రేపే somavaram. Repu మాఘమ somavaram కాబట్టి ఈ ఒక్క akupaina దీపాన్ని వెలిగించి చూడండి. ఒక్క 60 నిమిషాల్లోనే ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, somavaram అంటే చాలా పవిత్రమైనటువంటి విశేషమైనటువంటి రోజు. somavaram రోజున పరమశివుణ్ణి పూజించే భక్తులకి ఎలాంటి కష్టాలు రావు. జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. somavaram రోజు మనం పరమశివుణ్ణి ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంతటి మంచి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా somavaram రోజు పూజించే భక్తులకి ఎప్పుడూ కూడా మంచి కాంతి ఉంటుంది. అంటే వారి యొక్క ముఖంలో ఒక తేజస్సు అనేది ఉంటుంది. దానివల్ల వారు ఎవరినైనా సరే ఆకర్షణీయం చేసుకోగలుగుతారు. అంతేకాదు, వారిలో ఒక బ్రహ్మ తేజస్సుతో పాటు లక్ష్మీ కళ కూడా ఉంటుంది. అలానే somavaram రోజు పూజ చేసే భక్తులలో ఎప్పుడూ కూడా కష్టాలు రావు. అలానే ఆరోగ్య సమస్యలు కూడా ఎక్కువగా రావు అని మనకు పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా మాఘమాసంలో వచ్చే సోమవారానికి మంచి ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంటాయి. ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇక కార్తీక మాసంలో దీపానికి ఎంతటి ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంతే ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసంలో somavaram రోజున నదీ స్నానం ఆచరిస్తే ఎన్నో జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. ఈ మాఘమాసం మొత్తం కూడా ఎవరైతే ప్రతిరోజు నదీ స్నానాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి ఎన్ని గ్రహ దోషాలు పట్టి పీడిస్తున్నా, ఎంతటి చెడు శక్తులు పట్టి పీడిస్తున్నా, ఎంతటి పెద్ద పనిలో అయినా ఆటంకాలు ఉన్నా, ఎంతటి తీరని కోరిక అయినా ఖచ్చితంగా తీరిపోతుంది. మాఘమాసంలో స్నానానికి అంతటి ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే మాఘమాసంలో దేవతలు భూమిపైకి మానవుల రూపంలో వచ్చి ఉంటారు అని మనకు పండితులు వివరిస్తున్నారు. పురాణాలు కూడా అవే తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఈ మాఘమాసంలో నదీ స్నానాలు దేవతలు ఆచరిస్తారు. అందుకే మాఘమాసంలో నదీ స్నానాలు చేసిన వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది. కాబట్టి మాఘమాసంలో ఎవరైతే క్రమం తప్పకుండా నదీ స్నానాలు భక్తి శ్రద్ధగా చేస్తారో వారు ఏ కోరిక కోరినా 100% తీరిపోతుంది. కటిక పేదవాడు, కటిక దరిద్రుడు అయినా అపర కుబేరులుగా మారిపోతారు. ఎంతటి అంటే చెడు దోషాలు ఉన్నా, ఎంతటి చెడు జాతకం ఉన్నా, ఎంత నష్ట జాతకులు అయినా సరే వారి యొక్క జాతకం అనేది మారిపోతుంది. వారి జాతకంలో రాజయోగం పడుతుంది. అదేవిధంగా deepam అనేది చాలా పవిత్రమైనటువంటిది. మాఘమాసంలో వచ్చే somavaram రోజున e akupaina deepam వెలిగిస్తే చాలా పుణ్యం. అదేవిధంగా మాఘమాసంలో ఒక్కసారైనా సరే పరమశివునికి somavaram రోజున బిల్వదళాన్ని సమర్పించాలి. బిల్వదళం అంటే మన అందరికీ తెలిసినదే కదా, మారేడు దళం. ఈ మారేడు దళంతో గనుక మనం పరమశివుణ్ణి పూజిస్తే ఖచ్చితంగా కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయి. మాఘమ somavaram అంటే చాలా విశిష్టతమైనటువంటిది. ఈ మాఘమ somavaram రోజున బిల్వదళాన్ని శివునికి సమర్పించిన, పంచామృతాలతో అభిషేకం చేసిన, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించినా సరే ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఒకవేళ ఇవేవి సాధ్యం కాకపోయినా కనీసం మీ చేతితో ఒక చెంబెడు నీరుని తీసుకొని అలా పరమశివునిపై పోసి ఓం నమః శివాయ అని ఒక్కసారి అన్నా సరే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఇక అలాంటి ఎంతో శుభకరమైనటువంటి రోజు somavaram. ఈ శుభముహూర్తం రోజు, ఈ శుభదినమున ఎవరైతే ఈ ఆకుపైన deepam వెలిగిస్తారో వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి. కష్టాల నుండి ఖచ్చితంగా విముక్తిని పొందుతారు. వారి జీవితం అనేది ఆనందమయంగా మారిపోతుంది. సర్వ దుఃఖాలు తొలగిపోతాయి. సకల పాపాల నుండి బయటపడతారు. కోటి జన్మల పుణ్యం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక మరి somavaram రోజు ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలో తెలుసుకుందాం. ఇక దైవాంగికమైనటువంటి ఆకులలో చాలా రకాల ఆకులు ఉంటాయి. ఇక అందులో ముఖ్యమైనటువంటి ఆకు తమలపాకు. ఈ తమలపాకు అనేది ఆ ముగ్గురు దేవతల కలయిక. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి, ఈ ముగ్గురు దేవతల కలయికే తమలపాకు. అందుకే మనం పూజలో, వ్రతాలలో కావచ్చు లేదా ఇతర కార్యక్రమాలలో కూడా తమలపాకును ఉపయోగిస్తూనే ఉంటాము. తమలపాకు అనేది దైవాంగికమైనటువంటిది కనుక. అలానే ముఖ్యంగా మనం ప్రతి పూజలోనూ, ప్రతి వ్రతంలోనూ ముందుగా పసుపు గణపతిని, గౌరీమాతను పూజించే ఆచారం ఉంది. మరి ఆ పసుపు గణపతిని, గౌరీమాతను ఖచ్చితంగా తమలపాకులోనే పెట్టి పూజిస్తూ ఉంటాము. అప్పుడే పూజకి మంచి ఫలితం వస్తుంది. కాబట్టి తమలపాకు చాలా శక్తివంతమైనది కాబట్టే తమలపాకులో మనం పెట్టి పూజిస్తూ ఉంటాము. అలానే తమలపాకుని తాంబూలంగా కూడా ఇస్తూ ఉంటారు. ఈ తాంబూలం కూడా చాలా శుభప్రదమైనటువంటిది. శుభకార్యాలలో మాత్రమే తాంబూలాన్ని ఇస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా ఈ తమలపాకులు ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా కలిగి ఉంటాయి. ఇక ఈ తమలపాకు పైన Repu somavaram రోజు దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి పెద్ద తమలపాకుని తీసుకోండి. డస్టు వంటిది లేకుండా నీటిగా శుభ్రం చేయండి. ఆ తరువాత ఆ తమలపాకుని పూజ గదిలో పెట్టేసి రెండు మట్టి ప్రమిదలను తీసుకొని ఒకదానిపై ఒకటి పెట్టండి. ఇక తమలపాకు పైన గంధం, కుంకుమ బొట్లను పెట్టి ఈ రెండు మట్టి ప్రమిదలను కూడా తమలపాకుపై పెట్టేసి మీరు ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. అలానే రేపు పిండి దీపాలతో దీపారాధన చేసినా మంచి ఫలితం కలుగుతుంది.
పిండి దీపారాధన అన్న పరమశివునికి చాలా ఇష్టం. గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ తీసుకుని ఆవు పాలు, బెల్లం తురుము, అలానే కొద్దిగా నెయ్యి వేసి అంటే ప్రమిదలను తయారు చేయాలి. ఆ ప్రమిదలను తమలపాకుపై పెట్టి పూజిస్తే మరీ మంచి ఫలితం కలుగుతుంది. అలానే somavaram రోజు నుదిటిన విభూదిని ధరించాలి. అలా విభూదిని ధరించడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక కష్టాల నుండి బయటపడే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇక somavaram రోజు మర్చిపోకుండా ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. somavaram రోజు మన కష్టాలు తీరాలి అన్నా, దరిద్రాలు పోవాలి అన్నా, మన యొక్క ఇంట్లో అన్ని శుభాలు జరగాలి అన్నా, నెగటివిటీ తొలగిపోవాలి అన్నా deepam ఈ రకంగా veliginchandi. deepam పరబ్రహ్మ స్వరూపం అంటారు పెద్దలు. అంటే deepam అనేది త్రిమూర్తుల కలయిక, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క కలయిక. అందుకే deepam వెలిగించడం వల్ల ఆర్థిక కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. deepam అనేది చాలా రకాలుగా ఉంటుంది. దీపాలలో ఎన్ని రకాలు అంటే చెప్పలేము. ఎందుకంటే మనకు తమలపాకు deepam ఉంటుంది, రాగి ఆకు deepam ఉంటుంది, జిల్లేడు ఆకు deepam ఉంటుంది, అదేవిధంగా బిల్వదళంపై దీపారాధన ఉంటుంది, అలానే కామాక్షి deepam ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే కుబేర deepam అని, ఐశ్వర్య deepam అని, ఇలా రకరకాల దీపాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఒక్కొక్క దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క సమస్య, కష్టాలు తొలగిపోతాయి. మన హిందూ పురాణాల ప్రకారం దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అలానే deepam ఎక్కువసేపు వెలిగితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, deepam మధ్యలో ఆరిపోతే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అదేవిధంగా deepam అనేది ఎక్కువ కాంతితో వెలిగితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని ఇలా ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క రకమైనటువంటి పరిష్కారం ఉంటుంది. ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. deepam అనేది అంతటి శుభకరమైనటువంటిది. ఈ ద్వీపం అనేది ఎన్నో రకాలుగా ఉంటుంది. ఎన్నో రకాల సమస్యల నుండి కూడా మనకు విముక్తిని కలిగింపజేస్తూ ఉంటుంది. ఇక Repu somavaram రోజు తమలపాకు పైన దీపారాధన చేయాలి. ఇలా చేస్తే మీ యొక్క సమస్యలు ఖచ్చితంగా 60 నిమిషాల్లోనే తొలగిపోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో కూడా జీవించవచ్చు. తెలుసుకున్నారు కదా Repu somavaram రోజు ఏ ఆకుపైన దీపారాధన చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అని. గ్రహ దోషాలు, జాతక దోషాలు, అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం మనల్ని వరిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.